నమస్తే మేడం, ఈరోజు వైసీపీ నాయకులు అయితే ఆరోపిస్తున్నారు, గత ప్రభుత్వం కంటే TDP ఎన్డీఏ కూటమి రాగానే మహిళలపై అత్యాచారాలు కానీ రాష్ట్రంలో శాంతి భద్రతలు కరువే అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు కదా, దానికి మీరు ఏ విధంగా సమాధానం చెప్తారు?
ఆ లండన్ పిచ్చాడికి లండన్ మందులు అయిపోయినట్టు ఉండే. మొన్నేగా పౌర్ణమి వెళ్ళింది. ఈ పిచ్చోళ్ళకి అమావాస్యకి పౌర్ణానికి పిచ్చి పెరుగుద్ది కదా, అది మన పౌర్ణమితో పిచ్చి పెరుగు ఉంటుంది, సిగ్గుండాల మాట చెప్పటానికి. అందుకే అడిగేందుకు మా హోమ్ మినిస్టర్ అనిత గారు ఎంతమంది 36 హత్యలు జరిగినాయి అన్నాడు. 36 హత్యలు పేర్లు చెప్పముందగా మరి ఎందుకు సైలెంట్ అయిపోయాడు? ఎంతమంది మహిళల మీద దాడులు జరిగినాయి? తన ప్రభుత్వ హయాంలో 2019 నుంచి 2020 ఎంతమంది మహిళల మీద దాడులు జరిగినాయి, ఎంతమంది వాళ్ళు నరికేశారు, ఎంతమందిని మానభంగాలు చేసి చంపేశారు? తన ఇంటి పక్క ప్యాలెస్లో ఒక అందురాలను చంపేశారు. తన ఇంటి పక్కన కృష్ణ బ్యారేజ్ రోడ్లో భార్యాభర్తలు వెళ్తే చంపేశారు. తన ఎన్ని మహిళల మీద ఎంత అరాచకం చేశాడు, మహిళల్ని బూటకాలతో తన్నిచ్చాడు, అమరావతి రైతులు మహిళల మీద కేసులు పెట్టించాడు, మహిళల్ని చాలా దారుణంగా అవమానించి వాళ్ళు సిగ్గు లేకుండా ఇవాళ ఏం జరిగిందని మహిళల మీద అత్యాచారాలు ఎక్కువ జరిగినాయి అంటానికి దానికి ఏదో ఒకటి. ఇప్పుడు ఏంటంటే అభద్రతా భావం, ప్రతిపక్ష అనేది ప్రతిపక్ష హోదా లేదు, అసెంబ్లీలోకి వెళ్ళలేడు, అది ఒక ఈగో అహంకారం. ముందు ఏంటంటే నేను ఉంటే సీఎంగా ఉండాలి, లేకపోతే సాధారణ ఎమ్మెల్యేగా ఉండకూడదు. ఆ ఈగోతో పిచ్చెక్కిన మాటలు మాట్లాడుతున్నాడు. వెళ్ళిపోయి అప్పుడే సేవ్ డెమోక్రసీ అని ఢిల్లీ వెళ్ళిపోయి ధర్నా చేస్తాను, రాష్ట్రపతి పాలన కావాలని. తన హయాంలో జరిగిన అన్ని ఘోరాలు నేరాలు జరిగినప్పుడు రాష్ట్రపతి పాలన అడగలేదు, అప్పుడు లేని సేవ్ డెమోక్రసీ ఇప్పుడు కావాల్సి వచ్చిందా? ఢిల్లీ వెళ్ళి ధర్నాలు చేస్తుంది. ఇదంతా ఏంటంటే ఒక డ్రామా. ఎందుకంటే అసెంబ్లీలో సమాధానం చెప్పలేడు. చంద్రబాబు నాయుడు గారు శ్వేతపత్రం విడుదల చేస్తున్నాడు, ఈ 5 ఏళ్లలో తను జరిగిన అవినీతి మీద అటు సమాధానం చెప్పలేక ఇదో కొత్త డ్రామా ప్లే చేస్తున్నాడు. ఏదో జరిగిపోయిందని ఢిల్లీ దాకా తీసుకెళ్ళి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేయడానికి. ఎందుకని కంపెనీలు వస్తున్నాయి, పెట్టుబడిదారులు పెట్టుబడి పెడతా ముందుకు వస్తున్నారు. వాళ్ళని రానియకుండా ఇక్కడ ఆంధ్రాలో ఏదో అలజడి సృష్టించేసి ఏదో జరిగిపోతుందని చెప్పేసి ఒక రాంగ్ ఇంటిమేషన్ ఇచ్చి ఆంధ్రాన్ని అధోగతి పాలు చేయాలని కంకణం కట్టు కూర్చున్నాడని.
మేడం, గత ప్రభుత్వంలో చూసుకుంటే సామాన్యులు ఎక్కడ కూడా నోరెత్తే మాట్లాడినా కానీ సోషల్ మీడియా వేదికగా ఏదైనా పోస్ట్ పెట్టినా సరే పోలీసులు అరెస్ట్ చేయడం అలా జరిగిందని చెప్పి మాట్లాడారు కదా, ఈ ప్రభుత్వంలో దాని మీద వ్యత్యాసం ఎలా చెప్తారు మరి?
ఇప్పుడు ఇక్కడ ఫ్రీడమ్ ఉందండి, ఇక్కడ ప్రజాస్వామ్యం అంటే గౌరవం ఉంది. ఇక్కడ ఎవరు మాట్లాడినందుకు కేసులు ఇప్పుడు ఎన్నో పోస్టులు ఇవాళ వాళ్ళ అధికారంలో లేకపోయినా నోరు చించుకుంటున్నారు, కానీ ఎక్కడన్నా కేసులు కట్టారా? ఎక్కడ గుంటూరులో రంగనాయకమ్మ 64 ఏళ్ళు వృద్ధురాలు ఒక పోస్ట్ షేర్ చేసినందుకు ఆమెని సిఐడి వాళ్ళు పిలిచి ఎంత ఇబ్బంది పెట్టారో తెలుసు. అవి చాలా చెప్పుకోవాలంటే కోకొల్లరు. అసలు ఒక పోస్ట్ షేర్ చేయాలని భయపడేవాళ్ళం, షేరు లైక్ కొట్టాలని భయపడేవాళ్ళం. సోషల్ మీడియాలో పోస్టులు కూడా వాళ్ళు కేసులు కట్టి సిఐడి ఆఫీసులు పిలిపించుకుని ఇబ్బందులు పెట్టారు. ఇక్కడ అదేం లేదు. ఇప్పుడు నువ్వు నిన్న ఒక పోలీసు మధుసూదన్ రావు అని పేరు పెట్టి పిలిచావు, కానీ నేను చేయలేదు కదా. మీరు మీ నాయకులు ఇవాళ నిన్న మీ ఎమ్మెల్యే చంద్రశేఖరు అన్నా క్యాంటీన్లో బిచ్చబాలతో పోల్చాడు. అంటే వాళ్ళకి అన్నా క్యాంటీన్ పేదలకు పట్టెడు అన్నం పెడుతుంటే దాన్ని బిచ్చగాలతో పోల్చి అంత ఇదిగా మాట. కానీ అక్కడ కేసు కట్టలేదుగా. మీరు అధికారంలో లేకపోయినా ఇంకా భ్రమల్లో ఉండి మీరు ఇప్పుడు కూడా నోరు పారేసుకుంటున్నారు. మీరు ఇప్పుడు కూడా మీ బ్యాచ్ పెడతానే ఉన్నారు పోస్టులు, అయినా ఎక్కడ కేసులు కట్టలేదుగా. మీ వాళ్ళు అంటే సరిపోతుంది, ఏదైనా ఉంటే నిరూపించాలండి.
వాళ్ళు కట్టారు సోషల్ మీడియాలో పోస్ట్ కేసులు కట్టి ఇబ్బంది పెట్టారు. మా గవర్నమెంట్లో అలాంటి ఏం జరగదు, ప్రజలకు మాట్లాడే స్వేచ్ఛ ఉంది. ఎవరైనా ఇవాళ నిన్న పవన్ కళ్యాణ్ గారు చెప్పారు అసెంబ్లీలో, తప్పు అనేది నేను చేసినా ఖండించమన్నాడు. ఒకటే మాట చెప్పాడు, మా నాయకులనే నేను వదులుకుంటా, ప్రభుత్వానికి కానీ గవర్నమెంట్ కానీ చెడ్డ పేరు తెచ్చి ఏ పని చేయదు, ఏదైనా చేస్తే నేను వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. అది మా గవర్నమెంట్ కూటమి యొక్క లక్ష్యం. అది తప్పు అనేది ఎవరు చేసినా ఒకటి, ఇక్కడ పార్టీలకు అతీతంగా ఉంటుందండి.
మేడం చూసే ఉంటారు కదా, కేంద్ర బడ్జెట్ 15,000 కోట్లు అమరావతి అభివృద్ధికి శాంక్షన్ చేశారు. ఇప్పుడు దాన్ని కూడా వైసీపీ చాలా ట్రోల్ చేస్తున్నారు. 15,000 కోట్లు ముష్టి 15,000 కోట్లు ఏం సరిపోతాయని చెప్పి కూడా మాట్లాడుతున్నారు కదా, దానికి మీరు ఏ విధంగా సమాధానం చెప్తారు?
వాళ్ళకి అది కూడా తేవడం చేతకాలేదు కదండి. అమరావతికి అవి కూడా తేవడం, 3 రాజధానులు అని చెప్పేసి అక్కడ లేకుండా ఇక్కడ లేకుండా రాజధాని లేని రాష్ట్రంగా 5 ఏళ్ళు ఏపీ అంటే సిగ్గుతో తలదించుకునే పరిస్థితి తీసుకొచ్చాడు. 15,000 కోట్లు వాళ్ళు ఇచ్చారు, అవసరమైతే ఇంక ఇస్తానని చెప్పారు నిర్మలా సీతారామన్ గారు. పోలవరం మొత్తం మా ఖర్చుతో పూర్తి చేస్తా ఉన్నారు. విశాఖ 620 కోట్లు బడ్జెట్ కేటాయించారు వాళ్ళు. ఇదే కాక అవసరం ప్రపంచ బ్యాంకు నుంచి అప్పు కూడా తీసుకొచ్చి ఆ ప్రభుత్వం ఎంత గ్రాంట్ పెట్టుకుంటుందో దాన్ని కూడా మినహాయింపిస్తా ఉన్నారు. వీడికి అసలు ఏమీ చేతకాలేదు కదండి. తాడేపల్లి కొంపలో కొంచెం పబ్జీలు ఆడుకోవటమే, ఈయన అక్కడి నుంచి కేంద్రం నుంచి ఒక బడ్జెట్ శాంక్షన్ తీసుకొచ్చాడా, ఒక పోలవరానికి నిధులు తెచ్చాడా? అసలు అమరావతిని శ్మశానం అన్నాడు. ఆ శ్మశానం అమరావతి 15,000 కోట్లు తెచ్చింది చంద్రబాబు నాయుడు గారు గొప్ప. ఇంక వీళ్ళు ట్రోల్ చేయటానికి మరి అదే ఇప్పుడే అన్నారు సోషల్ మీడియాలో కేసులు, మరి వీళ్ళు ట్రోల్ చేస్తున్నాం మా వాళ్ళు మాట్లాడుతున్నాం మా గవర్నమెంట్. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ ఉండదని ప్రజలు గమనిస్తూ ఉన్నారు. వీళ్ళు ఎన్ని ట్రోల్ చేసినా జనాలు నమ్మే పరిస్థితి లేదు. వీళ్ళు అధికారంలో ఉండగా నమ్మరు, ఇప్పుడు నమ్మరు. జనాలు నమ్మే పరిస్థితి, వీళ్ళు ఇట్లా ట్రోల్ చేసుకుంటూ ఉంటారండి. అంతకంటే అక్కడ జరిగేది ఏమీ లేదు వాళ్ళు ఎన్ని చెప్పినా.
మేడం ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆరోపిస్తున్నారు, రెడ్ బుక్ పేరుతో TDP లు కావాలని చెప్పి కక్ష సాధింపు చర్యలు కానీ చేస్తున్నారని చెప్పి కూడా మాట్లాడుతున్నారు.
ఏం చేశారండి? కక్ష సాధింపు చర్యగా ఎవరినైనా అరెస్ట్ చేశారా? ఈయనకి మళ్ళీ ఏమి ఎక్కడ ఏ ఇన్సిడెంట్ జరిగినా TDP వాళ్ళే చేశారని ఈయనకి మళ్ళీ వాళ్ళ నాయకులు నన్ను ఇప్పటివరకు అరెస్ట్ చేశారా? ఎక్కడో హత్య జరిగితే కొల్లు రవీంద్ర 3 నెలలు జైల్లో పెట్టారు. అచ్చెన్నాయుడు గారిని ఏ విధంగా లాక్కొచ్చారో తెలుసు, చంద్రబాబు నాయుడు గారిని ఏ విధంగా లాక్కొచ్చారో తెలుసు. ఎంతమంది TDP నాయకుడిని జైల్లో పెట్టారు? మా రెడ్ బుక్తో కక్ష సాధింపు తేలిన ఏ నాయకుడి మీద ఏ నాయకుడిని తీసుకుని అరెస్ట్ చేయించారా? మీరు చేసిన అవినీతి బయటకు వచ్చి పబ్లిక్ బయటకు వచ్చి మేము ఈ ప్రభుత్వంలో ఇబ్బంది పడ్డామంటే వాటి మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటున్నారు. కానీ వీళ్ళేం కక్ష సాధింపుకు ఏ నాయకుడిని అరెస్ట్ చేయలేదుగా. చేసిందేమన్నా ఉంటే చూపించమనండి.
మేడం ఈరోజు పేర్నాని మాట్లాడుతున్నారు, ఎన్డీఏ కూటమి చెప్పిన హామీలు ఏమి నెరవేర్చుకోకుండా చేస్తున్నారు. ముఖ్యంగా తల్లికి వందనం అనే స్కీమ్తో తల్లికి మాత్రమే వందనిస్తున్నారు, పిల్లలకి సున్నం పెడుతున్నారని చెప్పి కూడా మాట్లాడుతున్నారు కదా, దానికి మీరు ఏ విధంగా సమాధానం చెప్తారు?
ఏంటి ఆ పేరున నీకు అసలు ఏం మాట్లాడతారో కూడా తెలీదు. వీళ్ళు అమ్మఒడి అని చెప్పి వీళ్ళు ఏం చేస్తారు? ఎలక్షన్ ముందు ఎంతమంది పిల్లలు ఉండే ఇస్తామని గెలిచినాక ఎవరికి ఇచ్చారు? ఒకళ్ళకి ఇచ్చాడు, 13,000 ఇచ్చాడు. మళ్ళీ అది చివరి వాళ్ళు తల్లి పేరుని వేస్తా ఉన్నారు. దానివల్ల పిల్లలు ఈ కాలేజీలో ఫీజు కాలేజీ అకౌంట్లో పడే డబ్బులు తర్వాత మేము తల్లి అకౌంట్లో వేస్తాం. దానివల్ల ఎంత డిస్టర్బెన్స్ అయింది. ఇప్పుడు గవర్నమెంట్ వచ్చి ఎన్ని రోజులు అయిందండి? 45 రోజులు 50 రోజులు అవుతుంది. ఇప్పుడు నువ్వు రాష్ట్రాన్ని అప్పులు చేసి వెళ్ళిపోయావు. ఇప్పుడు వచ్చిన పథకాలు ప్రవేశపెట్టాలంటే దాని విధి విధానాలు రూపొందించుకోవాలి, అంతా చర్చించుకోవాలి, అధికారులతో మాట్లాడాలి. అవన్నీ విధి విధానాలు రూపొందించేదాకా నువ్వు ఆగవా? నువ్వు ఒక్క 1000 రూపాయలు పెన్షన్ పెంచడానికి 5 ఏళ్ళు తీసుకున్నావే, నువ్వు 45 50 రోజులకే కావాలని చేసి అల్లరి తప్పితే ఇవాళ లోకేష్ గారు అసెంబ్లీ సాక్షి చెప్పాడు, ఎంతమంది పిల్లలు ఉన్నా అంతమందికి ఇస్తాం అన్నమాట ప్రకారం తల్లికి వందనం ఇస్తాం కదా, విధి విధానాలు చూసుకుని బడ్జెట్ ఇవన్నీ చూసుకుని ఇస్తా అన్నారు. నువ్వు ఇచ్చేదాకా ఆగలేవా? నువ్వు ఇప్పుడు ఇంతలో ఏమైపోయిందని ఇచ్చేదాకా ఆగలేక నువ్వు కావాలని మీరు అలా చేస్తే దానికి ఎవరు ఏం చేయగలిగింది ఏం లేదు. కానీ ఇచ్చి చూపిస్తాం. లోకేష్ అన్నట్టు ఎంతమంది పిల్లలు అంతమంది తల్లికి వందనం ఇచ్చి ఈ పేరు నాని మొహం మీద చెప్పుతో కొట్టినట్టు కొట్టకుండా సమాధానం చెబుతాం.
మేడం ఏం చెప్తారు? గత ప్రభుత్వంలో చూసుకుంటే ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చి చేసింది ఏం లేదు. చంద్రబాబు నాయుడు గారు ప్రజల్లో తిరుగుతూ ప్రజా దర్బారు ఏర్పాటు చేస్తూ ఎలా ఉంది?
చాలా బాగుందండి. జగన్మోహన్ రెడ్డికి జనం మధ్యకి రావటం భయం అండి. ఏది ఊరికి వాళ్ళ నాయకులు భజన చేసుకుంటే పులివెందుల పులి పులి అంటే పులి కాదు పిల్లే. అంతకంటే ఏనాడు బయటికి రాకుండా తాడేపల్లి వాడు బయటకు రావాలంటే పరదాలు 144 సెక్షన్ 920 మంది సెక్యూరిటీ ఒక సీఎంకి. వాడు భయంగా చంద్రబాబు నాయుడు గారు సింగిల్ ఎక్కడ ప్రజల మధ్యకి ప్రజారంజకమైన పరిపాలన చేస్తాడు, ప్రజల మధ్యకి వెళ్తాడు, ప్రజా సమస్యలు తెలుసుకుంటాడు, ప్రజా సమస్యల పరిష్కార దిశగా ఉంటాడు. కానీ జనం మధ్యకి వెళ్తాడు. నేను ప్రజా సమస్యలతో పని లేదు, పబ్జీలు ఆడుకోవటం, దాచుకోవటం, దోచుకోవటం, ఇలా రౌడీ గ్యాంగ్ను వదిలేయటం, వాళ్ళు తెచ్చినట్లు వాటాలు తీసుకుని ఇంట్లో కూర్చోవటం. ఈ పరిపాలన చంద్రబాబు నాయుడు ప్రజల మధ్యకి వెళ్తాం కూడా వాళ్ళకి ఇబ్బందిగా ఉండి ఉంటుందండి.
మేడం, గత ప్రభుత్వంలో చూసుకుంటే అన్నా క్యాంటీన్లు ఉండేవి. సామాన్య ప్రజలు పని చేసుకుని 5 రూపాయలు భోజనం చేసి తినేవాడు అన్నా క్యాంటీన్లు. వైసీపీ ప్రభుత్వం రాగానే అన్నా క్యాంటీన్లు మూసేయడం కూడా జరిగింది. ఇప్పుడు వాటిల్లో కూడా వేరు వేరు కార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు రీసెంట్గా వైసీపీ నాయకులు కూడా మాట్లాడుతున్నారు, చంద్రశేఖర్ గారు, అన్నా క్యాంటీన్ ముష్టి 5 రూపాయలు అన్నం పెట్టి మీరు పెద్ద ఏదో చేశారు సాధించారని చెప్పి కూడా మాట్లాడుతున్నారు కదా, దానికి మీరు ఏ విధంగా సమాధానం చెప్తారు?
వాళ్ళకి అది కూడా చేతకలేదండి. 5 రూపాయలు పెట్టి అన్నం పెడతాం చేతకాక అన్న క్యాంటీన్లు ఎందుకు మూసేశారు? నువ్వు పేదవాడు, ఇప్పుడు పేదవాడికి 5 రూపాయలకి అన్నం పెడితే వాడు కడుపు నిండా అన్నం తింటున్నాడు. పేదవాడికి పెట్టి అన్నం మీద కూడా వాడు రాజకీయం చేస్తున్నా అంటే ఇంక వాళ్ళంత దుర్మార్గులు ఎవరు ఉండరండి. వాడికి ఎంత బొలుపు కాకపోతే పేదవాడి పెట్టి అన్నాన్ని బిచ్చగాళ్ళతో పోలుస్తారండి. వాడికి ఎంత వాళ్ళకి ఇంకా అహంకారం, వాళ్ళ బొలుపు తెగల. ఇంకా జనాలు అన్నీ మేము గమనిస్తాను ఉండ వాళ్ళ బొలుపు ఇంకా దించుతారండి. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఈ ప్రభుత్వం వచ్చినాక శాంతి భద్రతలు లోపించని నిన్న అసెంబ్లీలో పెద్ద హడావుడి చేసి ప్లకార్డులు పట్టుకుని వెళ్ళి ఆ ప్లకార్డులు చించారని పోలీసుల మీద నీ రౌడీయిజం చూపించి పోలీసులను ఏకవచనం సంబోధన చేసి ఏదో సింహాలకు అర్థం చెప్పావు, నీ టోపీ మీద ఉండే 3 సింహాలు అధికార పార్టీకి తొత్తులుగా ఉంటాం కాదని. కానీ గత 5 ఏళ్లలో ఇదే పోలీసుల్ని నువ్వు ఎలా వాడుకున్నా? అప్పుడు నీకు అధికార పార్టీ తొత్తులుగా ఉండకూడదని నీకు తెలియలేదా? అవసరమైతే నువ్వు కడప రౌడీలు తీసుకొచ్చి పోలీస్ డ్రెస్ వేసిపిచ్చి నువ్వు జనం మా మీద గుసిగొలిపావు. అప్పుడు నీ ప్రజాస్వామ్యము డెమోక్రసీ గుర్తురాలేదు, నీకు ఇవాళ డెమోక్రసీ గుర్తొచ్చిందా? నువ్వు డెమోక్రసీ అని చెప్పి నువ్వు ప్లకార్డులు పట్టుకుంది ఎవరు? నీ వాళ్ళు అంతా మర్డర్లు హత్యలు చేసిన వాళ్ళు, వాళ్ళ మీద సిబిఐ ఛార్జ్ షీట్లు కేసులు ఉండాలి. ఇదిగోండి ఫోటో చూడండి, దీంట్లో తోట చంద్రయ్యని పేక్కొచ్చి చంపినాడు ఉన్నాడు. వీడు సేవ్ డెమోక్రసీ అని పట్టుకున్నాడు. వాడు జై Jagan అనమున్నాడని నేను జై Jagan అన్నాడని పేక్కొచ్చి చంపాడు. ఈ వీళ్ళలో ఒకడు పర్నాడు విక్రమం చంపినాడు ఉన్నాడు. ఓం ప్రతాపం చంపినాడు ఉన్నాడు. పెద్దిరెడ్డి ఏంటి ఎంఆర్పి రేట్లు అడిగాడు, మందు మీద ఎంఆర్పి రేటు కంటే ఎక్కువ అమ్మాడు ఒక వీడియో చేసినందుకు ఓం ప్రకాష్ చావు కారణమైన పెద్దిరెడ్డి సేవ్ డెమోక్రసీ అని పట్టుకున్నాడు. ఓ డాక్టర్ సుధాకర్ని చంపినాడు, నడి రోడ్డు మీద కొట్టి చంపినాడు ఒకడు. నందం సుబ్బయ్య చేనేత కార్మిక సమస్యల గురించి క్వశ్చన్ చేసినందుకు నందం సుబ్బయ్యని తెల్లారిపాటి చంపేశాడు. ఆడొకడు పట్టుకున్నాడు. అవినాష్ రెడ్డి బాబాయిని గొడ్డలు పోటేసినాడు. ఇంకొకడు దళిత డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేసిన ఎమ్మెల్సీ అనంతబాబు. వీళ్ళు సేవ్ డెమోక్రసీ గురించి ప్లకార్డులు పట్టుకోవడం నిజంగా దెయ్యాలు వేదం వాళ్ళు ఇచ్చినట్టుండండి. ఎంత సిగ్గుసేటు అంటే అంత సిగ్గుసేటు. వీళ్ళు సిగ్గు లేకుండా మళ్ళీ వెళ్ళి ఢిల్లీలో ధర్నా చేస్తారంటే ప్లకార్డులు పట్టుకుని. ఈ ఫేక్ బ్యాచ్ అంతా ఢిల్లీ బయలుదేరి వెళ్ళారు. ఢిల్లీలో డెమోక్రసీని కాపాడమని చెప్పడానికి ఢిల్లీలో కూడా నవ్వుల పాలయ్యి వస్తారు. అందుకంటే ఇక్కడ వీళ్ళకి జరిగేది ఏమీ లేదండి. ఢిల్లీలో కూడా నవ్వుల పాలయ్యి వస్తారు. అందుకంటే ఇంక వీళ్ళు చేసేది ఏమీ లేదు.